అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంటే జనసేన నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా చాలా సంతోషం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వ్యవసాయ పరికరాలని రైతులకి అందించేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి వ్యవసాయ శాఖకు మనసు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను గత ఐదు సంవత్సరంలో ఏ పని లేకుండా పాపం ఇబ్బందిగా ఉండే వ్యవసాయ శాఖలు అందరూ ప్రశాంతంగా ఉండేది అంటే ప్రజలకి ఏం సేవ చేయలేక ప్రజలకేం అందించలేక కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు ఈరోజు రైతులకి మీ ద్వారా దాదాపు నా కాన్స్టిట్యూన్సీలో దాదాపు నూట చిన్న పరికరాలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు చాలా సంతోషంగా ఉంది అట్లాగే ఇక్కడ తైవాన్ స్పేర్స్ వచ్చి నలభై రెండు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము అట్లాగే ముఖ్యంగా కల్టివేటర్స్ మూడు మూడు ఎందుకు ఇచ్చారో అర్థం కాలా ఐదు మండలు ఉన్నాయి మూడు రకాలు ఓకే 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 అలాగే పళ్ళ చక్రాలు రెండు అట్లాగే పల్లం మూడు అలాగే లెవలింగ్ బ్లేడ్లు రెండు అలాగే రోటోవేటర్సు రోటోవేటర్ మూడు ఈ సంబంధించిన పరికాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు అట్లాగే ముఖ్యంగా అన్నిటికీ కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది అట్లాగే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు గత గవర్నమెంట్ మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి ఎవరికి కూడా సహాయం చేసే పరిస్థితిలో ఐదు సంవత్సరాలు ఎవరు కూడా అబ్బి పొందే పరిస్థితిలో ఏ రైతు కూడా లేదు గతంలో మనం టార్బాల్ పట్టం ఇచ్చాం గుర్తు లేదు ట్రాక్టర్లు ఇచ్చాం టార్బాల్ పట్టించాం అలాగే వాళ్ళ సంబంధించి వ్యవసాయం సంబంధించి ఎరువులు ఇచ్చాం అన్ని పరికరాలు ఇచ్చాం మనం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాని తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏ రైతు కూడా ఎటువంటి వ్యవసాయ పరికరాలు ఇచ్చే పరిస్థితిలో ఆ గవర్నమెంట్ లేదని చెప్పి అందరికి తెలిసిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాం ఈరోజు కొద్దిగా ఇచ్చిన అవసరమైనటువంటి పరికరాలు వస్తువులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసిన అవసరం ఉండదని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఎందుకంటే గత గవర్నమెంట్ లో ఈ విధంగా మీటింగ్లు పెట్టేది ఈ విధంగా సబ్ కలెక్టర్ గారు అలాగే ఏఓ గారు ఏడీలు ఏఓలు ఏడీ గారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఐదు సంవత్సరాలు నాకు తెలిసి ఎక్కడ జరగల అది అంతకుముందు జరిగాయి మనం ఫ్రీక్వెంట్ గా మీటింగ్లు పెడుతున్నాం ఫ్రీక్వెంట్ గా వ్యవసాయ రైతులకి ఏమేమి వస్తువులు వస్తున్నాయన్నీ కూడా ఇస్తూ ఉంటాం కానీ గత ఐదు సంవత్సరాలు జరగల దానికి దీనికి వ్యత్యాసాన్ని గమనించాల్సిన సంవత్సరం కూడా మనం ఏదో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే మన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు ఎక్కువ లేదు కొద్దిగా ఇచ్చి డెవరికి అలా మొహమాట పడతామనే పరిస్థితి వద్దు నిజమైన రైతుకి అండి నిజమైన రైతుకి అండి మాకు మాకు కావాల్సింది ఏంటంటే నిజమైన రైతుకి ఇస్తే మన పేరు చెప్పుకుంటాడు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటాడు అట్లా కాకుండా మన ఇంట్లో పనిచేసే వాళ్ళకో లేకపోతే ఈ బంధువులకో ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు చెడ్డ పేరు తప్ప కాబట్టి అది అర్థం చేసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా అట్లాగే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా నాయకులందరూ కూడా ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పనిముట్లు ఇవి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇస్తున్న పనిముట్లు అనే విషయాన్ని కూడా మే అందరికి గుర్తు చేస్తున్నాం అది ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మే అందరికి రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నాం ఈరోజు ఇప్పుడే ఈ యొక్క అక్కడ స్టాల్స్ చూసాం బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు ప్రకృతి వ్యవసాయ సంబంధించిన స్టాల్స్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు అలాగే ఎండాకాలంలో ఏ ఏ ధాన్యం ఇస్తే ఎంత బాగా పండుతుందో కూడా మన సార్లంతా కూడా చెప్పడం జరిగింది దీన్ని సపరేట్గా ప్రకృతి వ్యవసాయానికి రవిచంద్ర ప్రసాద్ గారు చాలా బ్రహ్మాండంగా దాని గురించి చెప్పడం జరిగింది ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే మనం కూడా ఇట్లాంటి స్టార్స్ పెట్టేటప్పుడు మనం కూడా వినాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పూర్తి కూడా మనకు కూడా అవగాహన ఉండదు ఈవెన్ నేను శాసనం చెప్పండి నాకు పూర్తి అవగాహన వాటి పైన లేదు కాబట్టి మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు ఉంది మీరు కూడా ఓపికగా చెప్తే నేను కూడా వేరే వాళ్ళు చెప్పేదానికి కూడా నాకు కూడా సులభతరం అవ్వద్దని చెప్పి అధికారులందరూ కూడా తెలియజేస్తాను అట్లాగే అధికారులు కూడా ముందుగా మీరు మీ మీ గ్రామాల్లో పంచాయతీల్లో అక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి నన్ను మా గారిని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వ్యవసాయ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా రెట్టింపు పరికరాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి ట్రాక్టర్లు కూడా త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా కొన్నిసార్లాగా ఏమంటో ఉండో తీసుకోవడం కాదు ఈసారి పక్కాగా ఉంటుంది పక్కా వ్యవసాయదారుడికే ఇస్తాం తొనిసారి ఆ పరిస్థితి లేదు కానీ ఈసారి అట్లుండే పరిస్థితి ఉండదని చెప్పి నాయకులందరికీ కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా కాబట్టి అందరూ కూడా ఈ పైకరాలు తీసుకొని ఈ వ్యవసాయ పక్కన తీసుకొని అందరూ ఉపయోగించుకోండి అందరూ అందరికి కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత అంతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా ఈరోజు దాదాపు నూట చల్ల రైతులు మొత్తం ఈ ఐదు మండలాల్లో ఈ యొక్క పైకాలు తీసుకున్నారు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్క వాళ్ళు ఇది ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ సహాయ సహకారాలతో ఈ పరికరాలు మాకు వచ్చాయి ఇంత సబ్సిడీ మాకు ఉంది అనేటువంటి మాట వాస్తవం ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తుంది చెప్పేదానికి మీరు అక్కడ ఏ మొహమాట పడాల్సిన అవసరం కూడా లేదు ఎందుకంటే ఇచ్చిన వాడే మీకు గొప్ప ఈనోడు గొప్ప కాదు కాబట్టి ఇచ్చిన విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత వ్యవసాయదారులుగా మీ అందరి మీద ఉంది అలాగే అధికారులు కూడా మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను అధికారులు కూడా తెలియజేస్తున్నాను కాబట్టి బాగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా ఏఓ గారికి ఏడి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను తర్వాత ఈ వస్తువులు మంచి కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ